హాయ్ అండి, భవానీ వంటింటికి స్వాగతం. ఇప్పుడు మెంతం కూర తయారు చేయాలో చూద్దామండి. ఇది ఒక పెద్ద కట్ట ఒక 20 రూపాయలకి తీసుకున్నామండి. ఈ పెద్ద కట్ట శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నాము. మిగతా ప్రాసెస్ చూపిస్తే చూడండి. ఒక బాండీలో కొన్ని పల్లీలు వేసి వేయించుకుందామండి. దోరగా వేయించుకుందాం. పల్లీలు వేగిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం పల్లీలు. అదే బాండీలో ఒక 12-15 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకున్నానండి. ఫస్ట్ కొంచెం వేయించుకుందామండి పల్లీలని, పచ్చిమిర్చిని. ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం. వేయించుకున్నాం కదండి, అవి కూడా మిక్సీ జారుకి తీసుకున్నాము. పల్లీలు పొట్టు తీసి పెట్టుకో, పచ్చిమిర్చి కూడా మిక్సీ జార్లో వేసుకున్నాం. ఇప్పుడు ఇదే బాండీలో టమాటాలు వేద్దామండి. ఇందులో ఒక స్పూన్ వేసుకొని వేయించుకుందామండి. ఓ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేద్దాం. టమాటాలు మగ్గడానికి కాస్త ఉప్పు వేసుకున్నాము. కొంచెం పసుపు కూడా వేద్దాం, చిటికెడు. వేయించుకుందాం. సన్న మంట మీద టమాటాలు వేయించుకుందాం. మెత్తగా టమాటాలన్నీ ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు దాన్ని చల్లార్చుకుందాము. పక్కన పెట్టి చల్లార్చుకుందాము. ఇంకొక బాండీ తీసుకొని అందులో మెంతికూర వేద్దామండి. పెద్ద కట్ట కడిగి పెట్టుకున్నాం కదా శుభ్రంగా, అది అందులో వేసేద్దాం. అందులో వేసి సన్న కొద్దిసేపు ఉడకనిద్దామండి. అందులో వాటర్ ఉంది కాబట్టి ఉడకనిద్దాము. ఒక స్పూన్ ఆయిల్ వేయించుకుందామండి.
సన్న మంట మీద వేయించుకుందాం. ఇలా వేయించుకున్న ఆకుకూరని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇది కూడా వేగిపోయింది, మిక్సీ జార్లోకి తీసుకున్నాం. పల్లీలు, పచ్చిమిరపకాయలు వేయించుకున్న మెంతి కూర వేసాం కదండి. దీంట్లో కొంచెం స్పూన్ జీలకర్ర వేద్దాము. వెల్లుల్లిపాయలు మొత్తం వెల్లుల్లిపాయలు వేద్దామండి. ఒక వెల్లుల్లిపాయ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ మొత్తం వేద్దాము. దీనికి సరిపడా ఉప్పు కూడా వేద్దామండి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ చేసుకుందామండి. ఒకసారి చూద్దామండి. ఇలా ముక్కలు ముక్కలుగా వేస్తే ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేయించుకుందామండి. చల్లార్చుకున్న టమాటాలు కూడా వేద్దాము. ఇది కూడా ఒకసారి మూత పెట్టి మిక్సీకి వేద్దామండి. మరి మెత్తగా కాకుండా పలుకులు పలుకులుగా వేద్దాం. ఒకసారి చూద్దామండి. చూసారు కదండి, మరీ మెత్తగా కాకుండా పలుకు పలుకుగా ఉంటే చాలా బాగుంటుందండి. ఒక బాండి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. పచ్చడి అది వేడి చేద్దాం. ఆయిల్ వేడైందా లేదా చూద్దామండి. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకుందామండి. ఇలా వేగిన దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసి ఇందులో వేద్దామండి, తాలింపులో వేసేద్దాం. స్మెల్ మట్టికి అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కానీ, వేడి అన్నంలో కానీ, చపాతీలో ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి menthi kura pachadi. ఈ విధంగా వీడియో అయ్యేసరికి చాలా లాంగ్గా ఉన్నట్టుంది, కానీ విడిగా చేసి చూస్తే ఒక 10 నిమిషాల్లో అయిపోద్దండి ఈ పచ్చడి.
ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది చూసారు కదండి menthikura pachadi ఎలా తయారు చేయాలో. చాలా సింపుల్గా ఈజీగా చేసుకో, చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీరే ట్రై చేసి మీరే కామెంట్ చేయండి. ఇది కాక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.